ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులు సందర్భంగా ప్రసాదం రెండవ రోజు ప్రసాదం రెసిపీ అండి. pulihora, నిమ్మకాయ pulihora ఎలా రెడీ చేసేద్దామో చూసేద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఒక వన్ కప్పు రైస్ యాడ్ చేసేసుకొని, వాటర్ యాడ్ చేసేసుకొని, ఈ విధంగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని, వాటర్ కూడా రిమూవ్ చేసేసుకొని, ఈ విధంగా ఒక వాటరు ఒక రెండు కప్పులు యాడ్ చేసేసుకొని, ఈ విధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, ఒక one tablespoon oil. Oil add చేయడం వల్ల మనకి అన్నం పలుకుగా వస్తుంది. ఇలా pulihora చేసుకోవడానికి మూత పెట్టేసుకొని, లిడ్ పెట్టేసుకొని, పొయ్యి మీద పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానించుకోండి. ఎక్కువ అవసరం లేదండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత అలాగే వదిలేసేయండి. చల్లారిన తర్వాత పక్కకు తీసుకొని ఈ విధంగా మూత విజిలు తీసేసి, తీసిన తర్వాత ఒక్కసారి రైస్ చూడండి ఎంత బాగా ఉడికిందో పలుకుగా. ఒక్కసారి జస్ట్ ఈ విధంగా మిక్స్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు మనకు చూడడానికి లైట్గా ముద్దగా అనిపిస్తుంది, కానీ అది చల్లారిన తర్వాత మాత్రం మనం ఇలా పోపు పెట్టుకుంటాం కదా, చల్లారిన తర్వాత అన్నం మెతుకు తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసేసుకొని, పల్లీలండి ఒక పావు కప్పు, దీనికి పల్లీలు ఎక్కువే పడతాయి అన్నమాట. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కాజు, టెంపరింగ్ సీడ్స్ అన్నమాట, తాలింపు గింజలు అన్నీ, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసుకొని ఆ తర్వాత కొంచెం వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ రుచికి సరిపడా వేసుకోండి. ఒక పించ్ ఆఫ్ ఇంగువ వేసుకొని ఈ విధంగా కరివేపాకు రెండు రెమ్మలు కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకోండి. చూడండి చిటపటమంటుంది అనమాట. సిమ్లోనే పెట్టుకొని వేయించామంటే చాలా బాగా వేగుతుంది. అసలు pulihora కి పోపే ముఖ్యమండి. పోపు ఎంత బాగా పెట్టామంటే దానికి అంత రుచి ఉంటుందన్నమాట. రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి. ఇప్పుడు మనము ఉడికించిన అన్నం ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మనం ఎప్పుడైనా ప్రసాదాలకి రుచి చూడమండి, అయినా పర్వాలేదు, అటో ఇటోగా వేసుకోవచ్చు. అయినా సరే చాలా బాగా కుదురుతుంది మనం భక్తి శ్రద్ధలతో చేసామంటే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్ల లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో అమ్మవారి ప్రసాదం రెసిపీ. ఇది అమ్మవారికి పెట్టేసి అమ్మ అమ్మవారికి నివేదన చేసి మీరు కూడా హ్యాపీగా ప్రసాదంగా స్వీకరించండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా subscribe చేయండి. అండ్ అదేవిధంగా డైలీ ప్రసాదాల రెసిపీ పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. డే వన్ చేద్దాం అనుకున్నాను కానీ వీలు కాలేదు. So thank you for watching.